మా బావగారు మా ఎమ్మెల్యే అయినా ఇంటి దగ్గర నలభై కోట్ల విలువ చేసేది భూ కబ్జా అని చెప్పినాడు పెద్ద ఆయన. పెద్ద ఫ్లెక్సీలు వేయించినాడు టౌన్లో. ఈరోజు ఇది భూ కబ్జా అని చెప్తున్నాడు నలభై కోట్లది. గత మీటింగులలో, గత ప్రెస్ మీట్లలో పెద్ద ఆయన ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం చుట్టూ, బైపాస్ చుట్టూ వెయ్యి కోట్ల విలువ చేసే భూములు ఆక్యుపై చేసినాడు అని చెప్తా వచ్చినాడు ఈ ప్రెస్ ద్వారానే. నేను అడిగేది పెద్ద ఆయన ఒక్కటే సూటిగా, ఈరోజు ఈ నలభై కోట్లది ఫ్లెక్సీ వేపించినావు, అది నలభై కోట్ల భూమి సంబంధించి నాలుగు ఎకరాల భూమి సంబంధించి చెప్తా. నువ్వు ముందు చెప్పిన ప్రెస్ మీట్లలో పెద్ద ఆయన ఏం చెప్పినావు? వెయ్యి కోట్లు సంపాదించినా ఉన్నావు. అప్పుడు ఈ ఫ్లెక్సీలు కానీ, ఈ పాంప్లెట్లు కానీ, ఈ ధర్నా కానీ నువ్వు చేయలేదే. చేయకపోవడం కారణమేమి? నలభై కోట్ల భూమి ఆక్యుపై అన్నాడు, ఫ్లెక్సీ ఫ్లెక్సీలు వేసినాడు. ఫ్లెక్సీలు ఏం వేసినాడు మీరే చూసినారు కదా, నలభై కోట్ల విలువ చేసే నాలుగు ఎకరాల భూమి ఎమ్మెల్యే ఆక్యుపై చేస్తున్నాడు అన్నాడు అని ఫ్లెక్సీ వేసినావు. ప్రెస్ మీట్లో ఆడ వాయిస్ ఏం చెప్పినావు? కొండాడన్నా కానీ ఇద్దరు రోడ్డు వేసినాడు, ఆయన కొత్తింటికి పాతింటికి పోయే దానికోసం రోడ్డు వేసినాడు అని చెప్తున్నావు. ఫ్లెక్సీలలోకి వచ్చేసరికి ఆక్యుపై అంటావు, ఇక్కడ మాత్రం వాయిస్ చెప్పేటప్పుడేమో రోడ్డు వేసుకున్నారు అని అంటావు. రోడ్డు ఏం వేసినాం? వేసినాం, మేమే వేసింది. ఆ వీధిలో ఆ ఏరియాలో ఉండే ప్రజల కోరిక మేరకు అక్కడ ఉండే సాయిబాబా గుడి కానీ, స్కూళ్ళకి కానీ, ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కానీ పోయేదానికి ఇంతకుముందు కచ్చా రోడ్డు ఉన్నది, మట్టి రోడ్డు ఉన్నది. ఆ ఏరియాలో పోయి అడుగుదాం, మట్టి రోడ్డు ఉన్నది. ఆ మట్టి రోడ్డు అమ్మడే రాకపోకలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు దాన్ని మేమేం చేసినాం? గ్రావెల్ తోలినాం. గ్రావెల్ తోలి దానిపైన డస్ట్ తోలి నీట్గా చేసినాం. రాకపోకలు రస్తాకే చేసినాం. కానీ ఆ నాలుగు కోట్ల చెన్నకేశవ స్వామి టెంపుల్కు సంబంధించినది ఆక్యుపై చేయాలని కానే కాదు. ఆక్యుపై చేయాలా అనుకొని ఉండింటే మా గవర్నమెంట్ ఎప్పుడు వచ్చింది? ఐదేళ్ళు అయింది వచ్చి దగ్గర దగ్గర. ఫస్ట్ రోజే చేసింది.
ఏ బుద్ధి లేని వ్యక్తి రాజకీయాలలో ఉండేవాడు ఎలక్షన్లు నెల నెలన్నర రెండు నెలలు పెట్టుకొని ఆక్యుపై చేస్తాడా పెద్దాయన? దేవులాల భూములు కొన్నాడన్న చెప్తాడు. ఒక మేము ధర్నా చేసేసరికి భయపడి ఎమ్మెల్యే సర్దుకున్నాడు అంటున్నావు. ఏం సర్దుకున్నాం, ఏం చేసినాం? ఆడ ఉండేది ఉంది, మట్టి రోడ్డు ఉన్నది, ఎర్ర రోడ్డు వేసినాం, దాని మీద డస్ట్ వేసినాం. ఎక్కడ సిమెంట్ రోడ్డు వేయలే, బీటీ రోడ్డు వేయలే, లేకుంటే దానికి గోడ కట్టి ఆ ఇంటికి ఈ ఇంటికి మాత్రమే ఎవరు తిరగద్దు అనే ఆలోచనతో చేసింది అయితే కాదు. చూడిపోయి ఆ వీధిలో చూసే వాళ్ళు నవ్వుతున్నారు మీ స్టేట్మెంట్లకు. నలభై ఏళ్ళ నుంచి మొదలుకొని ఎనభై ఏళ్ళ వరకు ఉండే ఏ ఒక్కరిని అడిగినా కూడా ఇది వరదరాజుల రెడ్డి అల్లుడు రామచంద్రారెడ్డి ఫ్లాట్లేసి అమ్మినాడు, అదే దేవలానికి దేవలమూలు వచ్చి మళ్ళా దాన్ని కనుక్కొని అంతా అల్లరి చేసి నిలబెట్టేది నిలబెట్టినారు అనే మాట చెప్తారా లేదా? దాపదాప్ నూటికి నూరు పర్సెంట్ అమ్మింది వాస్తవం, లేదు అమ్మలే మా అల్లునికి సంబంధం లేదు ప్రమాణం చేజురా. ఎవరి మీద? మీ దైవం మీద, రాధాస్వామి మీద. ఎప్పుడైనా ఎక్కడైనా రాజకీయాలలో ఉండేవాళ్ళు ఇట్లా దేవులం భూములు ఇంకొకటి ఇంకొకటి ఆక్యుపై చేయరు పెద్దాయన. ఎలక్షన్స్ దగ్గర పెట్టుకొని ఎవ్వరు కూడా ఇట్లాంటి తప్పుడు పనులు చేయరు. పదేళ్ళు అయింది మా బావ ఎమ్మెల్యేగా ఉన్నాడు. పదేళ్లలో కూడా మేము ఎక్కడ ఏ ఒక్కరిదైనా ఆక్యుపై చేసినట్టు నిరూపిస్తే, నువ్వు ఎవిడెన్స్ తీసుకొచ్చి నీ పక్కన కూర్చోబెట్టుకొని చెప్తే ఆ భూమి అట్నే విడిచిపెడతాం. లేదు మేము ఎవరి అయినా సరే మేము అమ్మిన ఫ్లాట్లలో డూప్లికేట్ ఫ్లాట్లు ఉంటే వాళ్ళకు అన్యాయం జరిగి ఉంటే వాళ్ళని పల్ పట్టుకొని పెట్టుకొని నువ్వు మాట్లాడి వీళ్ళకి అన్యాయం జరిగిందంటే ఆ రోజు ఏ రేటుకి అమ్మినామో ఈ రోజు ఏ రేటు ఉందో ఆ రేటు కట్టిస్తూ మళ్ళా వడ్డీ వేసిస్తాం, కూర్చోబెట్టుకో. ఉన్నావు వెయ్యి కోట్లు అంటావు, దా ఏమిలే అబ్బా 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 వణుకుతా మాట్లాడుతున్నావు కదా పెద్దాయన, అవసరమా పెద్దాయన? నమస్కారం మా పెద్దాయనకు, కొండాడెన్నకు నమస్కారం.